హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Busigonda Sandeep ని. నలభై వేల సబ్స్క్రైబ్ చేరుకున్న తరుణంలో సబ్స్క్రైబర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
అంగీకరించను కాదని వెళ్ళగొట్టాడు, అంతేనా?
అవును, ప్రేమ పేలైంది, ప్రేమ పేలైంది.
ఆకరంటున్నప్పుడు అన్నాడు.
ప్రేమ పేలైతే గడ్డి మందు తాగాలి, నా దగ్గరికి వచ్చి కాళ్ళు మొక్కితే ఉంది.
ఇలలో నాయందో ఇంత దోషము లేదు,
ఇలలో నాయందు ఇంత దోషము లేదు.
పదపాడని పాద యుగములు నమ్మితి తెలిసి తెలియని దానను ఎంతన తనయా
కలికి మన్నింతుమా తెలియని దానను.
రాజా. ఆ చూడండి, నాకు ఏమాత్రం తెలియదు. ఇక నా మనసు ఏం బాగలేదు. నీ పాదములు నమ్ము నమ్మాను గంతే.
ప్రేమించిన సాలుడు కాదన్నాడు, అంతే కదా. వద్దని నిన్ను వెళ్ళగొట్టిండు.
గంతే,
వెళ్ళగొడితే మళ్ళీ నా దగ్గరికి వచ్చి స్వయంవరంలో గెలిచిన వాడివి కాబట్టి ఇక నా బ్రతుకు నా బ్రతుకు తెరువు ఏదైనా ఒక దారి చూపే బాధ్యత నీదని నా కాళ్ళ మీద పడతాను.
నీ వద్దకే వచ్చాను. అవునయ్యా, నా బ్రతుకు మొత్తం నీ చేతుల్లో ఉంది.
కలికిరో నన్ను వేడకు, కలికిరో నన్ను వేడకు, నా వలన ఫలమేమి లేదు నీకు. కలికిరో నన్ను వేడకు, నా వలన నా వలన ఫలమేమి లేదు నీకు. కలికిరో నన్ను వేడకు, నా వలన కలవాని నీవు, కలవాని నీవు నిర్మల హృదయావుగావు. కలికి నీ వదనంబు తిలకించగారాదు. కలికిర నన్ను వేడకు, నా వలన.
బలమేమి లేదు నీకు. కలికిరో నన్ను వేడకు.
ప్రేమ అన్నావు, పెళ్ళి అన్నావు, సాలుడు కాదన్నాడు, నేను వెళ్తే నన్ను కాదనడు అన్నావు, కాదంటే తిరిగి నీ వద్దకి రాను అన్నావు.
అవును,
నా వాకిలి నా వాకిలి కూడా తొక్కద్దు, నా కోస వాకిలి కూడా తొక్కద్దు అంటే నీ పొలిమేర కూడా తొక్కానని వెళ్ళిపోయినావు. మరి ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని వచ్చినావు మళ్ళా?
అప్పుడన్నా ఏదో తెలిసి తెలియక అప్పుడన్నా.
ఇప్పుడు నన్ను వేడితే లాభమే ఉన్నది. కలికిరో నన్ను వేడకు, నా వలన నీకు ఫలమేమి లేదు, ఏం ఫలితం లేదు.
ఎందుకు లేదు?
ఎందుక? అప్పుడు నేను చెప్తే విన్నావా? సాలుడు నిన్ను కాదంటాడు, ఆ ప్రేమించిన సాలుని మాట మరచిపో. పురుషుడు నూతన ప్రియుడు, కొత్తది గొర్రెల మడుగు, పాతది బర్రెల మడుగు. లోకంలో అనుకునే మాట సామెత. ఎక్కడ కొత్తగా ఒక అమ్మాయి కనిపిస్తే ఇంతకుముందు ప్రేమించిన అమ్మాయిని వదిలిపెట్టి కొత్త దాని వెంబడి పడతాడు మగవాడు. అది కాదంటే ఇంకో దాని వెంబడి పడతాడు. అది మగవాని లక్షణము. పురుషుడు నూతన ప్రియుడు, ఎక్కడ కొత్తదనం కనబడుతుందో గక్కడనే ఉంటాడు. పది మంది భార్యలు చేసుకున్న వెనక చీర చేసుకున్న చిన్న భార్య మీదనే ఎక్కువ ప్రేమ ఉంటుంది మగోనికి. ఇద్దరు భార్యలు చేసుకున్నవానికి ఎట్లుంటుంది? పెద్ద భార్య మీద ఉండదు ప్రేమ, చిన్న భార్య మీద ఉంటుంది.
నిజమే,
అందుకే పురుషుడు నూతన ప్రియుడు. సారుడు నిన్ను కాదంటాడమ్మా. అప్పుడు ఏదో పూలవనంలో నువ్వు కనబడితే వాని అక్కర నిమిత్తం మాట్లాడి వాని అక్కర తీర్చుకోవడానికి నిన్ను ప్రేమించాడు. అప్పుడు ప్రేమించానని కళ్ళబొల్లి మాటలు పలికింది. కాదంటాడు, నా మాట విని వాణ్ణి మరిచిపోయి నా వెంట వచ్చి నా తమ్ముని పెళ్లి చేసుకోమంటే కాదని వెళ్ళిపోయావు. అతడు కాదంటే తిరిగి శుభలేఖతోని వస్తానన్నదాన్ని పట్టి చేతులతో వచ్చావు. మరి నువ్వు తెచ్చిన శుభలేఖ ఏది?
నీ దగ్గరనే ఉన్నది
ఎప్పుడు ఇచ్చిన?
అది. అది
కలవాని నీవు నిర్మల హృదయవు కాదు, నీ మనసు మంచిది కాదు, నీ గుణం మంచిది కాదు. నువ్వు పుట్టింది రాజుల రాచకులంలో పుట్టావు, రాజుల ఇళ్ళలో పుట్టావు. కానీ నీ బుద్ధి పెద్ద కులంలో పుట్టావు, కానీ నీ బుద్ధి మంచిది కాదు. ఇటువంటి ఆడది ఉంటే నీ వాళ్ళే ఇంకెవాళ్ళన్నా చూసి నేర్చుకుంటే వాళ్ళు చెడిపోతుంది. తల్లిదండ్రి మాట కాదన్నావు, వేరే అబ్బాయిని ప్రేమించావు, నా మాట కాదన్నావు, ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకుంటానని వెళ్ళిపోయావు. వాడు కాదంటే మళ్ళీ ఈడికి వచ్చావు. ఇప్పుడు చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఫలితం లేదు. గత జల సేతు బంధన మొనార్చుడ పాడి కాదు. అర్థమైందా?
చెప్పండి.
గత జల సేతు బంధన మొనార్చుడ పాడి కాదు అంటే తెలుగులో చెరువు తెగి చెరువు నీళ్ళన్నీ చెరువు వెనుక పోయినాయి, తిరిగి చెరువులోకి వస్తాయా? వస్తాయా? చెరువు మిట్టగుంటుంది, చెరువు వెనుక పొలాలు పంపుకుంటాయి. ఆ చెరువు కట్టేసి నీళ్లు ఆపితే ఆ నీళ్లతోని పంట పండు పండించుకుంటారు. చెరువు తెగి చెరువు నీళ్ళని వెనుకపోయినాక ఆ వెనుకపోయిన నీళ్లు తిరిగి చెరువులోకి వస్తాయా?
మళ్ళీ కట్టేసుకోవచ్చు కదా,
కట్టేస్తాం కానీ నీళ్ళు వస్తాయా? తిరిగి వస్తాయా?
మళ్ళా సంవత్సరం మళ్ళా సంవత్సరం ఉన్నది.
వెనుకకు వస్తాయా? నీరు పల్లా మెరుగు నిజము దేవుడు ఎరుగు. ఎటు పంపుంటే నీరు అటుపోతుంది. గత జల సేతు బంధన మొనార్చుడ పాడి కాదు.
చెరువు తెగక ముందే కట్ట కట్ట తెగక ముందే దానికి భద్రపరచుకొని నీళ్ళు ఆపుకోవాలి. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే లాభమే ఉన్నది. పొయ్యి మీద ఒక గిన్నె పెడతాం, వంట చేస్తాం, అన్నం వండుతాం లేక కూర వండుతాం. దాన్ని దించాలంటే ఓ ఆకులు పట్టుకోవాలి, ఓ గుడ్డ పట్టుకోవాలి, జాబులు పట్టుకొని దించాలి. వట్టి చేతులతో దించుదామని దించితే చేతులు కాలుతాయి. కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే పొక్కులు రాక మాంతాయా మానతాయా?
మానవు.
అన్ని చెప్పిన బోయవాడు రామచిలుకకు బోధించిన దానికన్నా ఎక్కువ బోధించిన. ఒక చిలుక పంచాంగం మూడు చిలుకకి ఎట్లా బోధిస్తాడో అట్లా బోధించాడు నీకు నేను.
ఎంత చెప్పినా నువ్వే ఇక.
విన్నావా? కలవాని నీవు కలవాని నీవు నిర్మల హృదయముగావు,
కలవాడు నీవు నిర్మల హృదయురావు.
కలికి వదనంబు తిలకిల్తాగారాదు, కలికిలో నన్ను వేడకు నా వలన
కలికిలో నన్ను వేడకు.
నా వలన ఫలమేమి లేదు నీకు, కలికిలో నన్ను వేడకు నా వలన.
ఫలమేమి వెలదు నీకు,
విచిత్రగాన్ని వీళ్ళాకాడు నన్ను పిలిచేసుకుంటాడేమో, విచిత్రగాన్ని వీళ్ళాకాడు.
కలికిలో నన్ను వేడకు రావలనని.
విన్నావా? నా వలన ఫలితం ఏమి లేదు, నీ దిక్కున్న కాడికి వెళ్ళవచ్చు, నా దగ్గర మాత్రం నీకు సహాయం చేయడానికి నేను ఏ విధానంగా సిద్ధం లేను.
లేవా?
అప్పుడు నా మాట వినేది ఉంటే నీ చెల్లెళ్ళతో పాటు నిన్ను కూడా నా తమ్మునికి చెప్తూ, నువ్వు చేసిన తప్పు నా కడుపులో దాచుకుంటానన్న. విన్నావా? ఎక్కడికైనా వెళ్ళు.
ఎక్కడికి వెళ్ళిన కానీ
ఒక్కసారి.
ఒక్కసారి మీ తమ్ముని పిలువు.
ఎందుకు?
మీ తమ్ముని పిలిచి ఈ అమ్మాయిని చేసుకుంటామని ఒక్కసారి అడుగు.
ఓహో, ఆశ.
అడుగు
మానవునికి ఆశ అనేది గొప్పది. సుడిగాలిలోన దీపం పెట్టి దేవుడాన్ని మొక్కితే, గాలికి దీపం పెట్టి దేవుడాన్ని మొక్కితే అవుతుందా? సరే, ఒకవేళ నా తమ్ముడు చేసుకుంటాడో ఏమో అన్న ఆశ నీకు తట్టింది, అయినా నేను కాదనేవాడిని కాదు. ఇప్పటికైనా నా తమ్ముడు నీ అందాన్ని చూసో, నీ గుణాన్ని చూసో, నీ రూపాన్ని చూసి ఈ అమ్మాయిని కూడా చేసుకుంటా అన్న అంటే మాత్రం నేను వద్దాను.
అడుగు.
నీ జీవితంలో ఎందుకు మన్ను పోయాలి, వాని కోరిక ఎందుకు కాదనాలి? నీ ముందే పిలిచి అడుగుతా. తమ్ముడు చిత్రవీర్య,
అన్నయ్య.
ఇలా
ఆయన చమ్మర పడతాడు.
సంబరాలు సంబరాలు.
అన్నయ్య నమస్కారం.
ఈ అమ్మాయిని ఒకసారి వీక్షించు.
ఎవరది? ఎవరు కావచ్చును ఈమె?
ఈ అమ్మాయి తమ్ముడు కాశీ మహారాజుకు ముగ్గురు బిడ్డలు. స్వయంవరం పెడితే ఆ స్వయంవరంలో గెలిచిన వారికి ముగ్గురు అమ్మాయిలను ఇస్తానన్నాడు కదా.
అవును.
ఆగో ఆ పెద్ద అమ్మాయి ఈ అమ్మాయి.
నేనే.
నీ భార్యలు ఇద్దరు చిన్నవాళ్ళు.
నీ ఇద్దరు భార్యల కన్నా పెద్దది అమ్మాయి.
ఆహా,
సాలుడు అనే మహారాజును ప్రేమించాదట పెళ్లి కాకముందే. ప్రేమించిన సాలునే పెళ్లి చేసుకుంటాను కాదని వెళ్ళిపోయాది. పాపం అక్కడికి వెళ్ళిన తర్వాత సాలుడు కాదన్నాడట.
ఓహో
నిన్ను నేను పెళ్లి చేసుకోను, భీష్ముడు గెలచి మిమ్మల్ని తీసుకొని వెళ్ళినప్పుడు మీరు భీష్ముని సొత్తులు, మీరు భీష్ముని తమ్ముడైనటువంటి చిత్రవీరుని భార్యలు. నువ్వు ఇప్పుడు ఇక్కడికి వస్తే నిన్ను నేను చేరదీస్తే వెంగిలి విస్తారణ తిన్నట్టు నువ్వు వెంగిలి విస్తారతో సమానమని వెళ్ళగొట్టాడట.
ఓహో
ఆ అమ్మాయి మళ్ళీ నిన్ను పెళ్లి చేసుకుంటానన్న కోరికతోని నా చెల్లెండ్లను ఎవరైతే చేసుకున్నారో నేను కూడా ఆయననే చేసుకుంటానని వచ్చాది. ఒకవేళ నీకు నచ్చి నువ్వు చేసుకుంటానన్న కోరిక నీకుంటే ఈ అమ్మాయిని కూడా నీకు పెళ్లి చేస్తా, నీ ఇష్టమేనా?
అన్నయ్య,
ఒకసారి చూడు అమ్మాయిని.
చూశాను. ఇదివరకు నీవు చెప్పినట్లా ముగ్గురిని పెళ్లి పెళ్ళాడమని నీవని నీవు శివధనువు లేవనెత్తి గెలిచావు, తీసుకుని వచ్చావు. అప్పుడే నీవు అడిగావు, సాల్వుని నేను ప్రేమించానని అన్నది అని చెప్పినావు.
అవును,
సరే, నేను అప్పుడే ఆమెను విడిచిపెట్టాను.
మనసు విరక్తి చేసుకున్నావు.
ఇటువంటి దుర్మార్గురాలిని నేను చేసుకోలేను, నీచమైనటువంటి మనసు ఈమెది, అటువంటి మనసు కలదానిని నేను చేసుకోలేను, మన వంశానికి నేను
ఎంగిలి విస్తారితో సమానం.
కలంక కలంక
కలంకము చేయలేను. అన్నయ్య, నాకు ఈ అమ్మాయి వలదు, మీ
ఎంగిలి విస్తారితో సమానం.
ఇద్దరు చాలు.
మాట కాదన్నందుకు నన్ను క్షమించండి.
తమ్ముడు ఒక మహారాజు, రాజ్యానికి రాజు. అడగడము నా బాధ్యత. అమ్మాయి కోరిక మేరకు అడిగాను, నీ అభిప్రాయం చెప్పావు, నువ్వు వెళ్ళవచ్చు.
సరే, చెప్తాం.
విన్నావు కదా,
విన్నాను
అదొక నా తమ్ముడు కూడా కాదన్నాడు. ఏదో వాని అభిప్రాయం, ఒకవేళ చేసుకుంటానంటే మాత్రం కాదనేవాడిని కాదు, కాదన్నాడు. ఆనాడే కాదని వెళ్ళిపోయిన అమ్మాయి నాకెందుకు? ఒకవేళ ఓరులో ప్రేమించిన కాంతను నేను చేసుకుంటే మన చంద్రవంశానికే కలంకమన్నాడు. ఎంతో గొప్ప మాట మాట్లాడాడు నా తమ్ముడు. విన్నావు కదా, విన్నావు కదా, వెళ్ళిపో.
విన్నాను. వెళ్ళి వెళ్ళిపోడు కదయ్యా. నన్ను స్వయం వరమందు నా గెలచినవాడా, అనుమానించదవేళను నన్ను స్వయం వరమందు నా గెలచినవాడా, నన్ను పానిగ్రమాడి నా కోకే నెరవేర్చి పదపాడి రాజంబో ప్రాపుగా నేదో మా నన్ను స్వయం వరమందు నా గెలచినవాడా.
స్వామి చూడు,
నీ తమ్ముడు బాతుకు నాతోనే అనిపించరు సరే కానీ మరి నువ్వన్నా పెళ్లి చేసుకో,
సరే మీ తమ్ముడనే మాటలు నాతో అనిపించావు సరే, కానీ నన్ను స్వయంవరం అందున నువ్వు గెలిచినటువంటి వాడివి. నీ ముందు ఎవరు గెలవరు, ఎవరికి సాధ్యము కాదు. ఆ స్వయంవరములు గెలిచావు, నన్ను నీవు తీసుకువచ్చావు. కావున నీవే నన్ను పెళ్లి చేసుకొని ఈ రాజ్యం ఏలుము. నీవు
నీ సొత్తును.
నీ సొత్తును, నీ అర్ధాంగిని.
నేనా?
గంతే ఇక, ఏది లేదు ఇక.
నన్ను స్వయంవరములో గెలిచిన వాడివి నీవు. ధనుసు లేవనెత్తి మా ముగ్గురు అక్కచెల్లెళ్ళను గెలిచిన వాడివి నీవు. యుద్ధంలో నా సాలువుని ఓడించి గెలిచిన వాడివి నీవే. కాబట్టి సాలుడు కాదన్నా చిత్రవీరుడు కాదన్నా గెలిచిన వాడివి నువ్వు. కాబట్టి నువ్వే నన్ను చేసుకో అని అడుగుతున్నావు.
అంతే, చేసుకో చేసుకో నీవే.
నేను నిన్ను చేసుకోవాలనా? నేను కాలకర్మ, కలికాలం, ఎంత వైపరీత్యం ఇది. నేను జనకుని ఇప్పితాము సగనించి వనజాక్షి లగ్నము. జనకుని ఇప్పితాము సగనించి
జనకూలి
వనజాక్షి లగ్నము. జనకుని ఇప్పితాము సగనించి
నేను
వనమాలి సాక్షి, ఆ వనమాలి సాక్షి వలదని ప్రతినా చేసితి.
వనమాలి
నన్ను ప్రేమించగబోకుమా, నీవనుట ఫలము కాదు సుమా. నన్ను ప్రేమించగబోకుమా, నీవనుట ఫలము కాదు సుమా.
నన్ను ప్రేమించకబోకుమా
అంబా, తెలివిగా మాట్లాడుతున్నావు. అందితే జుట్టు, అందకుంటే కాళ్ళు పడతావా?
నేను నిజమే మాట్లాడినా.
అందితేనేమో జుట్టు పట్టి కొడతామని చూస్తావు, ఇక అందకుంటే కాళ్ళు పడతాయేమన్నా.
మీరు పడతారా కింద గురు
అంతేనా నీ పద్ధతి?
లే
నేను నన్ను పెళ్లి చేసుకోమంటున్నావు, నేను పెళ్లి చేసుకునేవాడిని కాదు.
ఎందుకు ఇలా?
వనమాలి సాక్షి వలదని ప్రతిన చేసిన నా జనకుడు అంటే నా తండ్రి. నా తండ్రి శంకర మహారాజుకు పెళ్లి చేయడానికి మచ్చగంది బెస్త అమ్మాయి, దాశరాజు బిడ్డ. ఆ అమ్మాయిని చూసి ప్రేమించినందుకు రాజ్యాన్ని వదులుకున్నా. నేను పెళ్లి చేసుకుంటే నా కొడుకులు పుడితే ఈ రాజ్యానికి వారసులు అవుతారు. ఈ రాజ్యానికి వారసులైతే నా తమ్మునికి నా కొడుకులకు యుద్ధం పడుతుంది. అందుకని నేనే పెళ్లి చేసుకోకుంటే నాకు పిల్లలు పుట్టరు, వారసులు ఉండరు, ఈ రాజ్యానికి ఎదురు తిరిగేవాడు ఉండరని నా తండ్రికి పెళ్లి చేయడాన్ని జనకుని ఇస్పితము. నా తండ్రికి పెళ్లి చేయడం కొరకు నేను పెళ్లి వదులుకొని ఆ జన్మాంతరము ఈ జన్మం ఉన్నంత వరకు నేను బ్రహ్మచారిగా ఉండిపోతానని వనమాలి సాక్షి ఆ శ్రీమన్నారాయణుని పాదాల సాక్షిగా అని శపథము చేసి బ్రహ్మచారిగా ఉండిపోయినటువంటి నేను నన్ను ప్రేమించి కామించి నన్ను పెళ్లి చేసుకోమంటున్నావు. నువ్వు అనుట ఫలము కాదు, నీకు నా వల్ల ఎలాంటి సుఖము దొరకదు. బూరుహంబునకు ఆశించిన కీరంబు రీతిగా, బూరుహంబునకు ఆశించిన కీరంబు రీతిగా నీ బ్రతుకు, బూరుగు పండుకు ఆశపడ్డ చిలుక రీతిగా నీ బ్రతుకు. నేను చూడడానికి ఇలా ఉన్నాను కానీ బూరుగు పండు లాంటి వాడిని. అనగా దీని అర్థం ఏమిటో తెలుసునా? ఒక బూరుగు చెట్టుకు ఒక పింద పూసింది, ఒక ఒక కాయ, ఒక పింద పడ్డది. పింద పడ్డప్పుడు ఈ పండును తినాలని ఒక చిలుక ఆశపడ్డది. బూరుగు పండు అంటే నేను, చిలుక అంటే నువ్వు, అర్థం చేసుకో. ఒక బూరుగు చెట్టుకు ఒక బూరుగు పండు పడితే ఆ బూరుగు పండును తినాలని ఒక చిలుక ఆశపడ్డది. కానీ ఆ చిలుక వచ్చి ఆ కొమ్మ మీద కూర్చుండి ఆ పండును చూసి, అబ్బా ఇప్పుడు ఇది పిందే కదా, ఇది కాస్త పెద్దగా అయినాక తింటే బాగుంటుంది అనుకున్నది. ఒక రెండు రోజులు ఆగింది. ఆ తర్వాత చూస్తే అది పెద్ద పెరిగింది పండు. అప్పుడు తిందాం అనుకుంటే పండు అయితే పెద్ద పెరిగింది కానీ ఇంకా పండు పండలేదు, కాయ పెరిగింది కానీ పండు పండలేదు, పసరుగాయ. ఇది దూరం ఆగిన తర్వాత తిందాం అనుకున్నది. అలాగే ఆ పండును చూసుకుంటూ చూసుకుంటూ ఆశపడ్డది ఆ పండును తిందామని చిలుక. క్రమక్రమంగా పండు పెరుగుతుంది. పండు పెరిగి పెద్దదైంది, పండు పండింది. లోపల లోపల గువ్వమంతా మురిగిపోతుంది, పైన పొచ్చ ఏమో ఎండిపోతుంది. ఆనిగంకాయ బాగా ముదిరినాక ఎట్లుంటుంది?
గట్టిగా ఉంటుంది.
లోపల గింజలు ఉంటాయి, మీద దాని యొక్క పొచ్చ అంతా గట్టి పడుతుంది. ఆనియంకాయ రీతిగా బూరుగు పండు తయారైంది. ఓ నెల రోజులైన తర్వాత ఈ చిలుక ఇగో ఇప్పుడు పండును తింటానని ఆ బూరుగు పండు దగ్గరికి వచ్చి దాని కొచ్చటి వాడిగల ముక్కు, చిలుక ముక్కు ఎట్లుంటుంది? వాడంటే కొచ్చగా ఉంటుంది. ఆ చిలుక ముక్కుతో ఒక్క పోటు పొడిచింది. పోటు పొడిచేసరికి ఏమున్నది? పండు మురిగిపోయింది, లోపల ఆ గువ్వమంతా మురిగిపోయి బుర్ర అయింది, మీద పొచ్చ ఉన్నది. ఆ పొచ్చ పొక్కబడ్డది, లోపల తలకాయ పెట్టి చూస్తే అంత బుర్రే ఉన్నది.
ఆ పసరగాయ అప్పుడు తిన్నా కూడా ఆ పసరో గిసరో ఏదో దానికి కడుపు నిండు. ఆ బూరుగం అంటే బూరుగు పండు చూసేసరికి లోపల తలబెట్టి ఇట్టి ఇట్లా ఇట్టి ఇట్లా మెసలంటే లొట్ట లొట్ట టోన టోన అంటుంది. అంతే తప్ప అని లేనది. తలకాయ తీసేసరికి అందకెళ్ళి బూరంతా వెళ్ళిపోతుంది. అంటే నేను చూడడానికి మనిషినే కానీ బూరుగు పండు లాంటి వాడిని, అనగా బ్రహ్మచారిని, ఆడవారితో నక్కరలేనటువంటి వాడిని. కలలో కూడా ఆడదాని ముఖం చూసేటువంటి కాదు. కలల కలలు కూడా స్త్రీ ముఖం చూడ, స్త్రీ సంభోగం అనేది నాకు తెలియదు. అంతటి బ్రహ్మచారిని నన్ను కామించి నన్ను ప్రేమించి నన్ను పెళ్లి చేసుకోమంటాను. నీకెట్లా నోరు వచ్చింది? రవరవాది నరక కూపంలో పడతావు, పాపం తాకుతుంది నీకు.
వచ్చింది వచ్చిందే అంటే ఏంది ఏంది వచ్చిందే అంటే నువ్వు
దే అనుకుంటే నేనేమన్నా
అంటే మీరు ప్రతిన చేశారా?
దాసి దానికంటే కనహీనము నువ్వు. నిన్ను దే అనుకుంటే ఏమన్నా వచ్చింది? దే అనుకుంటే ఏమన్నా దొరసాని అనాలా నేను?
అన్నయ్య అన్నయ్య
మహారాణి అనాలా? నువ్వు రానివా, దొరసానివా, మహారాణివా?
ప్రతినా చేసిన వారును కన్యల స్వయం వరము రాలేకనో, ప్రతినా చేసిన వారును రాజా స్వయము రాలేకనో ప్రతినా చేసిన వారును ప్రతిమాలి రెవ్వారో పదపాడి రమ్మాని. నిన్ను బ్రతిమలాడు ఎవరన్నా? ప్రతిమాలి రెవ్వారో పదపాడి రమ్మాని.
వరమూల
అన్ని వాళ్ళ మోసాగిల్తా పట్టి దివాని ప్రతినా. రాజా చూడండి, సరే నీవు ప్రతిన చేశావు జనకుని ఆయన ఒక ఆ జనకుని పెళ్లి గురించి ప్రతిన చేశావు. మరి ప్రతిన చేసినటువంటి వారు ఆ స్వయంవరమునకు రావచ్చునా?
ఆ స్వయంవరానికి ఎందుకు వచ్చింది?
ఆడదాని ముఖము చూడవచ్చునా? ఆడవాళ్ళని తీసుకురావచ్చునా? నిన్నెవరైనా బ్రతిమలాడిల్లా? నీ కాలు మురికిల్లా? నీ దగ్గరికి వచ్చి బ్రతిమలాడలేమన్నా?
ప్రతివాడు ఎవరో పార్థి ఓత్తమ్మ నిన్ను. నీవు పనతలలో మోసగించా, ఇది నీకు మర్యాదగునా? నీకు మర్యాదగునా?
నేను
నువ్వు తెలిసిన వాడివి, నువ్వు గొప్పవాడివి. అందులకు నీ తండ్రిని మీ తండ్రికి పెళ్లి చేసినటువంటి వాడివి, అటువంటి గొప్ప మహానీయుడివి, నన్ను నువ్వు చేసుకోలేవా?
నీవెందుకు వచ్చావు? మాలాంటి అతి వాళ్ళని మోసగించడానికి అన్నావు.
ఆ మోసగించడానికి వచ్చావు.
నేను మోసగించడానికి రాలే.
ఎలా?
అంటే నిన్ను ఎవరు పిలిచిండ్లు, ఎందుకు వచ్చినావన్నవే? పిలువని పేరంటమునకు వేయని విస్తరికి ఆశించి వచ్చేవాడు అనుకున్నావా? ఈ భీష్ముడు అంటే రాజనీతి తత్పరుడు, సకల శాస్త్ర పారంగతుడు, నీతి శాస్త్ర కోవిదుడు.
గట్నే ఉంది మరి. ఇప్పుడు
ఈ భీష్ముడు అంటే ఏమనుకున్నావు?
ఎవరిని విడిచిపెట్టు, పెళ్లి చేసుకో.
కుతలామందునను నిన్ను నా అనుజునకు కొరిచేయుదమన్నాను. కుతలమందు.